హలో హాయ్ నమస్తే అండి. సో మేమైతే కంచి తర్వాత వెళ్ళిన మరొక పుణ్యక్షేత్రమే ఈ శ్రీకాళహస్తి అండి. ఈ ఆలయము స్వర్ణముఖి నదీ తీరాన అయితే కొలువై ఉన్నది. ఇక్కడ ఆ శివయ్య పంచభూత లింగాల్లో ఒక లింగమైన వాయులింగం రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ఈ వాయులింగానికి ఒక ప్రత్యేకత కూడా ఉందండి. సో ఈ వాయులింగాన్ని దర్శించేటప్పుడు లింగానికి అటుపక్కన ఇటుపక్కన ఉన్న దీపాలు కదలకుండా నిశ్చలంగా ఉంటే ఆ లింగానికి ఎదురుగా ఉన్న అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. దానికి గల కారణం ఆ లింగం శ్వాస తీసుకోవడం వలన ఆ గాలి తగిలి అఖండ జ్యోతి ఈ విధంగా కదులుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా కొండపైన ఆ శివయ్యను భక్తితో పూజించిన కన్నప్ప ఆలయం కూడా ఇక్కడ మనకు కనబడుతుంది. సో ఆలయాన్ని దర్శించుకుందాం రండి. సో ఇక్కడ మనకి రాహుకేతు పూజలు కూడా జరిపిస్తూ ఉంటారు. అలా రాహుకేతు పూజలు జరిపించుకోవడం వలన సకల దోషాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఇదే ఆ కన్నప్ప ఆలయం. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓం నమ శివాయ. Bye friends.